హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్. Welcome to Bodlaskitchen. ఈరోజు మనం దోసకాయ బజ్జీ చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. దోసకాయ బజ్జీ అంటారు, పచ్చడి అంటారు. ఇది మా చిన్నప్పుడు మా నాయనమ్మ గారు ఇలా చేసేవాళ్ళండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి ఉంటే అన్నం మొత్తం మేము ఈ పచ్చడితోనే తినేవాళ్ళం, ఏ కూర తినేవాళ్ళం కాదు పచ్చడి చేస్తే. ఇప్పుడు ముందుగా 3 దోసకాయలను తీసుకొని చెక్కు తీసుకొని ఇలా మందంగా కట్ చేసుకోవాలి. 10 పచ్చిమిర్చి అయితే తీసుకొని మనం తినే కారాన్ని బట్టి తీసుకోవాలి. 10 పచ్చిమిర్చి తీసుకొని తుంపుకొని ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు, 10 వెల్లుల్లి రేకలు. ఇప్పుడు మందంగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు నూనె వేసుకొని పచ్చిమిర్చి వేసి అవి వేగిన తర్వాత మనం దోసకాయ ముక్కలు అయితే వేయాలండి. ఈ దోసకాయ ముక్కలు వేసిన తర్వాత మనం ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఒక్క నిమిషం మగ్గిన తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనిద్దామండి. ఒక 3 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. ఇవి 60% అయితే ఉడకాలి, మరీ మెత్తగా ఉడకకూడదు, ఉడికితే టేస్ట్ మొత్తం పోతుంది. ఇలా 60% మనకి ఉడకాలన్నమాట. ఇప్పుడు ఈ ముక్క తీసుకొని చూస్తే ఉడికినట్టుంటుంది, కానీ మనం ఘాటు పెడితే త్వరగా దిగదు. అలా ఉండాలి, అప్పుడే పచ్చడి రుచిగా ఉంటుంది. ఇది మా నాయనమ్మ గారు చిన్నప్పుడు రోట్లో చేసేవాళ్ళు, ఇప్పుడు మనం మిక్సీలో చేస్తున్నాము. ఇది ఉడికిన తర్వాత చింతపండు పక్కన పెట్టుకున్నాం కదా, తడిపి పెట్టుకున్న చింతపండు, వెల్లుల్లి రేకలు, అందులోనే తగినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని ఒక్క నిమిషం మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ ముక్కలు సన్నగా కట్ చేసుకోవచ్చు కదా అనుకుంటారేమో, కానీ ఈ పచ్చడికి ఇదే రుచి అండి. ఇలా ఉంటేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది. మా నాయనమ్మ గారు అయితే రోట్లో నూరుతుంటే చాలు మేము తినాలి తినాలి అని పక్కనే కూర్చునేవాళ్ళం, అంత టేస్టీగా ఉంటుంది. మా నాయనమ్మ కానీ మా అమ్మమ్మ కానీ ఇలానే చేసేవాళ్ళు రోట్లల్లో. ఇప్పుడు మనం ఇవి ఉడికిని మొత్తం చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి, చింతపండు, ఎల్లుల్లిపాయలు, ఉప్పు ఇవన్నీ వేసుకున్నాం కదా, అవి మిక్సీ పట్టుకున్న తర్వాత దోసకాయ ముక్కలు కూడా చల్లారి పెట్టుకున్నవి ఇందుట్లో వేసి పల్స్ ఇచ్చుకుంటూ 2 టైమ్సే మనం మిక్సీ పట్టాలి, ఎక్కువగా అయితే పట్టకూడదండి. ఇవి ముక్క కనపడేలాగా మనం తినేటప్పుడు మనకి ముక్క తగిలేలాగా ఉండాలి. అప్పుడు పచ్చడి తింటుంటే రుచి, దోసకాయ ముక్క తగులుకుంటా తినాలి తినాలి అనేలాగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని పోపు గింజలు, ఆయిల్ వేసి పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఇంగు వేసి పోపులో ఈ పచ్చడి వేసుకొని ఒక్క నిమిషం మగ్గనిస్తే ఆహా, అన్నంలో తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైన కొత్తిమీర చల్లుకోవటమేనండి. ఈ వీడియో కనుక నచ్చితే